హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రాక్షస మంత్రి. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. రాజవర్మ అనే రాజుకి చక్రవర్తి కావాలన్న కోరిక పుట్టింది. ఆయన ధర్మచింతనుడు అనే మంత్రిని పిలిచి యుద్ధ సన్నాహాలు చేయమన్నాడు. మంత్రి అందుకు ఒప్పుకోక, మహాప్రభు, యుద్ధం వలన ధన మాన ప్రాణాలకి నష్టం వాటిల్లుతుంది. మన రాజ్యానికి శత్రుభయం పెరుగుతుంది. రాజ్యంలో కరువు కాటకాలు తలెత్తుతాయి. దయచేసి తమరు ప్రశాంత వాతావరణంలో కల్లోలాన్ని సృష్టించే ఆలోచన మానుకోండి అని చెప్పాడు. రాజవర్మకి ఈ సలహా నచ్చలేదు. ఆయన ధర్మచింతనుడిని మంత్రి పదవి నుంచి తొలగించాడు. తర్వాత అవకాశవర్మ అనే దాయాదిని మంత్రిగా నియమించి వాడికి చక్రవర్తి కావాలన్న తన కోరికను చెప్పాడు. అవకాశవర్మ చాలా కాలంగా రాజసింహాసనం మీద కన్నువేసి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. కానీ ధర్మచింతనుడి కారణంగా వాడి ఆటలు సాగటం లేదు. ఇప్పుడు వాడికి తన కోరిక తీరే సమయము దగ్గర పడిందని తోచింది. అవకాశవర్మ రాజవర్మతో, మహాప్రభు, తమ ముఖంలో చక్రవర్తి కళ ఉట్టిపడుతున్నది. అయితే తమ కాంక్ష నెరవేరటానికి మనకున్న సైనిక బలం చాలదు. మన ఇరుగు పొరుగు రాజ్యాలు మనకంటే చాలా బలమైనవి. వాటిని లొంగదీసుకోవాలంటే మనకు దైవానుగ్రహం కూడా ఉండాలి. నా మాట విని తమరు మన రాజ్య సరిహద్దుల్లోని ప్రళయ పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న ప్రళయముని దీవెనలను పొందిరండి అని సలహా ఇచ్చాడు. ప్రళయ పర్వతం మీద ప్రళయుడు అనే రాక్షసుడు తిరుగుతున్నాడని, వాడు మహాక్రూరుడని ప్రచారంలో ఉండటం వలన ఎవరూ ఆ ప్రాంతానికి వెళ్ళటం లేదు. రాజు అనుమతి లేకుండా వాడే రాజ్యంలోనూ అడుగుపెట్టకుండా శాపం ఉన్నదని అందరూ చెప్పుకునేవారు. అవకాశవర్మ చెప్పింది విని రాజు, నువ్వనే ప్రళయముని గురించి నేను వినలేదు. ప్రళయుడు అనే రాక్షసుని గురించి మాత్రం విన్నాను. అక్కడికి వెళ్ళటము నా ప్రాణాలకే ప్రమాదం కావచ్చు అన్నాడు. మహాప్రభు, సామాన్యులు తన దరిదాపులకు రాకుండా ఉండేందుకు ప్రళయముని చేయించిన తప్పుడు ప్రచారాన్ని మీరు నమ్మకండి. ఆ పర్వతం మీద ఏ రాక్షసుడు లేడు. ఈ విషయం నాకు ప్రళయముని శిష్యుడు స్వయంగా చెప్పాడు. అయితే రాజులు కాని వాళ్ళక్కడికి వెళితే ప్రాణాలతో తిరిగి వెళ్ళలేరని కూడా అతడన్నాడు. తమరు ధైర్యం వహించి ప్రళయ పర్వతానికి వెళ్ళండి, తప్పకుండా చక్రవర్తి కాగల మహిమను పొంది రాగలరు అన్నాడు అవకాశవర్మ. చక్రవర్తి కావాలంటే ఆ మాత్రం సాహసం చేయక తప్పదనుకున్నాడు రాజవర్మ. ఆయన తాత్కాలికంగా పరిపాలనా భారాన్ని అవకాశవర్మకు అప్పగించి తానొక్కడు ప్రళయ పర్వతానికి బయలుదేరాడు. అవకాశవర్మ రాజ్యం తన చేత చిక్కినట్లే భావించి సంతోషించాడు.
రాజవర్మ కష్టపడి ప్రళయపర్వతం చేరుకుని ఒక విశాలమైన మర్రి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయన ముందు ఒక రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. వాడు వంటి నిండా రోమాలతో, ఎర్రటి కనుగుడ్లతో, పిడిబాకుల్లాంటి కోరలతో, మహాకాయంతో ఎంతటి ధైర్యవంతుడికి భయం పుట్టించేలా ఉన్నాడు. అయితే అవకాశవర్మ అబద్ధాలని నమ్మి ఉన్న రాజవర్మ రాక్షసుని చూసి భయపడకుండా, మునివర్య, నేనీ సమీప దేశ రాజును. నా పేరు రాజవర్మ. తమరిక విచిత్ర వేషధారణ విడిచి నా కోరిక తీర్చ ప్రార్థన అంటూ నమస్కరించాడు. ఈ మాటలకు రాక్షసుడు ఆశ్చర్యపోయి రాజువంక ఎగాదిగా చూసి, రాక్షసుడిలో మునిని చూడగల నీ కళ్ళు చిత్రమైనవి. కాని నువ్వు రాజువని తెలిసింది కాబట్టి ఒక షరతు మీద నిన్ను విడిచిపెడతాను. నన్ను మంత్రిగా చేసుకుని నీ రాజ్యానికి తీసుకుని వెళ్ళు. నా సలహా సంప్రదింపులు లేకుండా ఏ పని చేయనని మాట ఇవ్వు. లేదా ఇప్పుడే నిన్ను భక్షించి నా కడుపు నింపుకుంటాను. వెంటనే బదులు చెప్పు అన్నాడు హూంకరిస్తూ. రాజవర్మకి ఏం చేయాలో పాలుపోలేదు. వ్యవహారం చూడబోతే రాక్షసుడు నిజం రాక్షసుడే కాని మహాముని అనిపించడం లేదు. వాడు రాక్షసుడే అయితే తనకు మంత్రి కావటం వలన తన బ్రతుకు దినదిన గండంగా ఉంటుంది. ఇలా ఆలోచిస్తున్న రాజుని రాక్షసుడు చేత్తో పట్టుకొని, త్వరగా నీ అభిప్రాయం చెప్పు, నాకు ఆకలిగా ఉంది అంటూ ఆయనను నోటిదాకా తీసుకుని వెళ్ళాడు. రాజవర్మను గుహలాంటి వాడి నోరు, కొండ చిలువ వంటి వాడి నాలుక భయపెట్టాయి. ఆయన వెంటనే, నీ వంటి బలవంతుడు మంత్రిగా ఉంటే నాకెంతో మేలు జరుగుతుంది. అయితే ఈ రూపంలో నిన్నెలా తీసుకుని వెళ్ళటమా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. కోరిన రూపం ధరించగల శక్తి నాకున్నది. నేను మానవ రూపంలోనే నీకు మంత్రినైతాను. కానీ నువ్వు నా చెప్పు చేతల్లో ఉంటానని మాటివ్వాలి అన్నాడు రాక్షసుడు. రాజవర్మకి ఏదో అనుమానం కలిగి, నువ్వు నాకు మంత్రివవటమెందుకు? నన్ను చంపి తిని నా రాజ్యానికి వెళ్ళి రాజువు కావచ్చు గదా అని అడిగాడు. రాజవర్మ ప్రశ్న వింటూనే రాక్షసుడు కాస్త తడబాటు చెంది ఏదో రహస్యం చెబుతున్నవాడిలా చిన్న గొంతుతో, నాకొక శాపం ఉన్నది. రాజు అనుమతి లేనిదే ఏ రాజ్యంలోనూ అడుగు పెట్టలేను. అందుకే నిన్ను చంపకుండా నీ అనుమతి కోరుతున్నాను. మరి మంత్రిని ఎందుకు అవుతానంటున్నావా? రాజుకైతే ప్రజాక్షేమం బాధ్యత, మంత్రికి రాజుక్షేమం బాధ్యత. నేను నీ క్షేమం చూసుకోవటం సులభం, ప్రజల క్షేమం చూసుకోవటం కష్టం. రాజు నా చెప్పు చేతుల్లో ఉంటే నా వలన ప్రజలకు అన్యాయం జరిగినా ఆ బాధ్యత నీదే కాని నాది కాదు అన్నాడు. అంతా విని రాజవర్మ ఆలోచనలో పడ్డాడు.
ఆయన తన మనసులో, ఈ రాక్షసుడి శక్తి అపారం, కానీ వీడి వలన నాకు లాభమే తప్ప ప్రాణహాని లేదు. ఏదో ఒక రోజున వీడి బలాన్ని ఉపయోగించుకొని నేను చక్రవర్తిని కావచ్చు అనుకొని వాడి మాటలకి తన అంగీకారాన్ని తెలిపాడు. రాక్షసుడి వెంటనే మానవ రూపం ధరించాడు. రాజు రాక్షస మంత్రితో కలిసి రాజధానికి చేరుకున్నాడు. ఆ సమయంలో అవకాశవర్మ రాజవర్మ మరణించినట్లు ప్రకటించి పట్టాభిషేకం చేయించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. రాజును చూస్తూనే వాడికి నోట మాట రాలేదు. రాజవర్మ వాడి వంక గుడ్లురిమి చూసి, నీ నేరానికి శిక్ష ఏమిటో తెలుసా అంటూ ఏదో అనబోయాడు. రాక్షసమంత్రి రాజును వారించి, ప్రభు, ఈ రోజు నుంచి రాజ్యంలో ఏ నేరం జరిగినా దోషిని నిర్ణయించటం మీ బాధ్యత, శిక్షించటం నా బాధ్యత. ఈ ద్రోహికి నేను విధించే శిక్షను చూడండి అంటూ ఒక్కసారిగా తన ఆకారాన్ని పెంచి అవకాశవర్మను గుప్పెట్లో పెట్టుకుని చప్పున నోట్లో వేసుకున్నాడు. ఆ దృశ్యం చూసిన వారందరూ హాహాకారాలు చేశారు. రాక్షసమంత్రి తిరిగి మానవ రూపాన్ని పొందాడు. రాక్షసమంత్రి చేసిన పని చూసి రాజవర్మ వణికిపోయాడు. ఇలా జరుగుతుందని ఆయన కలలో కూడా అనుకోలేదు. ఆ రోజు నుంచి ఎంత చిన్న నేరానికైనా సరే దోషిగా నిర్ణయించబడిన వాణ్ణి రాక్షసమంత్రి ఆహారంగా తీసుకునేవాడు. ఉన్నట్లుండి నేరాలు తగ్గిపోయాయి. ప్రజల మధ్య చిన్న చిన్న తగువులు వస్తే వారిలో వారే సమాధాన పడటం తప్ప తీర్పు కోసము రాజు దగ్గరికి రావటం మానేశారు. ఇలా కొన్నాళ్లు జరిగేసరికి రాక్షసమంత్రి రాజవర్మతో, ప్రజలు నేరాలు చేయకపోతే నాకు ఆహారం దొరకదు. నాకు భయపడి ఎవరూ న్యాయస్థానానికి రావటం లేదు. కాబట్టి మనమే ప్రజల మధ్యకు వెళదాం. నువ్వు దోషిని నిర్ణయించు, నేను వాడిని తినేస్తుంటాను అన్నాడు. ఈ ఏర్పాటు రాజవర్మకి నచ్చలేదు. ఆయన రాక్షసుడితో, నీకు ఆహారం లభించేందుకు నేను ఇంతకంటే మంచి ఉపాయం ఆలోచించాను. మనము పొరుగు రాజ్యం మీదకి యుద్ధానికి వెళదాం. యుద్ధంలో విజయం మనదే అవుతుంది గనక దొరికిన శత్రువులని రోజుకొకణ్ణి చొప్పున హాయిగా సంవత్సరాల తరబడి భుజించవచ్చు అన్నాడు. ఇందుకు రాక్షసుడు సరేనన్నాడు. వెంటనే రాజవర్మ పొరుగు రాజ్యం పైన యుద్ధం ప్రకటించాడు. రెండు దేశాల సేనలు ఒక విశాల మైదానంలో ఒకదానికొకటి ఎదురుపడ్డాయి. పొరుగు రాజైన ధర్మసేనుడి సైనిక బలము అపారంగా ఉన్నది. అయితే రాజవర్మ సైన్యం మధ్యలో రాక్షసుడు తాటి చెట్టు ప్రమాణంలో అతి భీకరంగా నిలబడి ఉన్నాడు. వాణ్ణి చూస్తూనే ధర్మసేనుడి సైనికుల కాళ్లల్లో వణుకు పుట్టింది. అప్పుడు రాజవర్మ ధర్మసేనుడిని ఉద్దేశించి, నాకు సైనిక బలంతో పాటు రాక్షస బలం కూడా ఉన్నది. యుద్ధానికి తలపడి సైనికులతో పాటు ప్రాణాలు పోగొట్టుకుంటావో, నాకు సామంతుడివై కప్పం కడతావో నీ ఇష్టం అన్నాడు. ధర్మసేనుడు రాజవర్మకు బదులివ్వకుండా సైనికులను వెనక్కి తిరిగిపోమని ఆజ్ఞాపించాడు. పారిపోతున్న ధర్మసేనుణ్ణి శత్రు సైనికుల్ని చూసి రాజవర్మ వికటాట్టహాసం చేస్తూ తరమసాగాడు.
ఆ సమయంలో ఎక్కడ్నుంచో వచ్చిన పాత మంత్రి ధర్మచింతనుడు రాజవర్మ ముందుకు వెళ్ళి, ప్రభు, ఇంక ముందుకు వెళ్ళకండి. ధర్మసేనుడి యుక్తిని మీరు అర్థం చేసుకోలేక ప్రమాదంలో పడగలరు అన్నాడు. నాకు భయపడి పారిపోతున్న వాడి వలన నాకు ప్రమాదమా? నీకు మతి భ్రమించలేదు కదా అన్నాడు రాజవర్మ. ఆలోచించండి ప్రభు, ఇప్పుడు మనము మన దేశ సరిహద్దుల్లో ఉన్నాం. ధర్మసేనుడు తెలివిగా తన సేనలను తన రాజ్యపు సరిహద్దుల్లోకి తీసుకుని వెళుతున్నాడు. శాప కారణంగా మీ రాక్షస మంత్రి ఆయన రాజ్యంలో అడుగు పెట్టడానికి ఆయన అనుమతించాలి. అలా కాకుంటే మీ సైన్యం మాత్రమే సరిహద్దులు దాటగలదు. దాన్ని ధర్మసేనుడి సైన్యము ఓడించగలదు. అప్పుడు మన దేశానికి ధర్మసేనుడు రాజైతాడు. రాక్షస మంత్రి ఆయన అనుమతి లేనిదే మన దేశంలో ఉండలేడు. నా మాట విని ఇక వెనక్కు తిరగండి అన్నాడు ధర్మచింతనుడు. అప్పటికి రాజవర్మకి అసలు విషయం అర్థమైంది. రాక్షస మంత్రి సాయంతో తను పొరుగు దేశాలపైన విజయం సాధించలేనని తెలియగానే ఆయన దిగులుపడి, ఇప్పుడు నేనేం చేయాలి? పొరుగుదేశపు సైనికులు పట్టుబడకపోతే రాక్షసుడు నా ప్రజల్ని తింటాడు. నేను వీడి పీడ ఎలా వదుల్చుకోవటము అని అడిగాడు. అందుకు ధర్మచింతనుడు, ప్రభు, రాజుకి పరరాజ్యాలను జయించాలన్న వ్యామోహం ఉంటే అదే రాక్షసులకు బలాన్నిస్తుంది. ప్రజలు నేరాల్ని చేస్తూ ఉంటే అదే రాక్షసులకు ఆహారాన్నిస్తుంది. రాక్షస మంత్రి పుణ్యమా అని మనం ఈ రెండు సత్యాలని గ్రహించాం. తమరు రాక్షసుణ్ణి రాజ్యం విడిచిపోమ్మని శాసించండి, అందరికీ మేలు జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. రాజవర్మ రాక్షసుణ్ణి రాజ్యం విడిచిపోమ్మన్నాడు. వాడు ఆగ్రహించి రాజును పట్టుకోబోయాడు. వెంటనే రాజవర్మ సైనిక బలమంతా ఒకటై రాక్షసుడికి ఎదురు తిరిగింది. అంతమంది సైనికులు ఆయుధాలు పైకెత్తి మీదకి వచ్చేసరికి అంత పెద్ద రాక్షసుడు భయపడి ప్రళయపర్వతం కేసి పరుగు తీశాడు. ఇది చూసి రాజవర్మ పరమానందం చెంది ధర్మచింతనుడితో, మహామంత్రి, నేను దురాశ కొద్దీ మీకు చాలా అన్యాయం చేశాను. నా దాయాది అవకాశవర్మ మాటలు నమ్మి ప్రళయపర్వతానికి వెళ్ళటం వలనే ఈ చిక్కులన్నీ వచ్చాయి. నాకు రాజ్య ప్రజలకు కూడా ఘోర ప్రమాదం జరగనున్న దశలో మీరు వచ్చి నన్ను ప్రజల్ని కాపాడారు. తమకెంతో కృతజ్ఞుణ్ణి. గతాన్ని మరిచిపోండి అన్నాడు. ధర్మచింతనుడు రాజవర్మకు నమస్కరించి, ప్రభు, మానవులు తమలో తాము కలహించుకుంటేనే రాక్షసుల బలానికి విలువ లభిస్తుంది. మానవులంతా ఒక్కటై ఎదురు తిరిగితే ఎలాంటి రాక్షసుడైనా వెన్ను చూపి పారిపోక తప్పదు. రాజులు సైనిక బలాన్ని రాక్షస వినాశానికి తప్ప రాజ్య విస్తరణకు ఉపయోగించకూడదు. ఇక మీదట మీరు చక్రవర్తి కావాలన్న ఆకాంక్షను విడిచిపెట్టి దేశంలో మానవ రూపధారులై ఉండి మనుషుల్ని పట్టిపీడిస్తున్న రాక్షసుల్ని గుర్తించి పట్టి నిర్మూలించండి అన్నాడు. రాజవర్మ ధర్మచింతనుణ్ణి తిరిగి మంత్రిగా నియమించి ఆయన సలహాలతో చక్కగా రాజ్యపాలన చేసి మంచి పరిపాలకుడుగా కీర్తి గడించాడు.
మరొక కథ. కథ పేరు అచ్చిరాని పాలెకాపు. ఇది చైనా జానపద కథ. చైనాలో ఒక మారుమూల గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయన పరమ కర్కోటకుడు. ఆయన క్రింద ఏ పాలెకాపు ఎక్కువ రోజులు పనిచేయలేకపోయేవాడు. ఈయన వాళ్ళ చేత పని చేయించుకున్నన్నాళ్ళు హాయిగా పనిచేయించుకుని తాను చెప్పిన పని సరిగ్గా చేయలేదని మిషపెట్టి నానా తిట్లు తిట్టి ప్రతి వాణ్ణి కానీ డబ్బివ్వకుండానే పనిలో నుంచి పంపించేస్తూ ఉండేవాడు. భూస్వామి దుష్ట స్వభావం తెలిసిన వాళ్ళు గనక ఆ ఊళ్ళో ఆయన కింద ఎవరూ పనిచేసేవాళ్ళు కాదు. అయినా పొరుగుళ్ళ నుంచి అమాయకులు వచ్చి కొంతకాలం భూస్వామి దగ్గర పనిచేసి డబ్బులు ముట్టకుండానే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఒకనాడు దూరపు గ్రామం నుంచి చాలా అమాయకుడిలాగా కనిపించే ఒక కుర్రవాడు వచ్చి భూస్వామి ఇంట పని చేయటానికి కుదిరాడు. అబ్బాయి, నీకు ముందే చెప్పడం మంచిది. నేను చెప్పిన పనులు చెప్పినట్లు సక్రమంగా చెయ్యకపోయావో నీకు కానీ కూడా ఇవ్వను, సరికదా? పనిలో నుంచి ఆ క్షణమే పంపించేస్తాను. తర్వాత విచారించి లాభం లేదు. ముందే బాగా ఆలోచించుకో, తెలిసిందా అన్నాడు భూస్వామి. దానికేం భాగ్యంలేండి, చెప్పిన పని చెయ్యకపోవటం తప్పేగా అన్నాడు కొత్త పాలెకాపు. వాడు పనిలోకి చేరి కోడి కూసింది మొదలు చీకటి పడేదాకా ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తూ వచ్చాడు. ఒకనాడు భూస్వామి పాలెకాపుని పిలిచి, ఒరే, కొండమీద వెదురు పొదలు ఆకులు తొడిగాయి గాని రేపు మన ఎద్దును తోలుకొని పోయి వెదురు చిగుళ్ళు మేపుకొనిరా. నువ్వు వెదురు చిగుళ్ళు కోసి ఎద్దు నోటికి అందించేవు సుమా, దాన్ని హాయిగా మెయ్యనియ్యి అన్నాడు. దానికేం భాగ్యంలేండి అన్నాడు పాలెకాపు. మర్నాడు ఉదయమే వాడు ఎద్దులను తోలుకొని తిన్నగా కొండమీద వెదుళ్ల పొద దగ్గరకు తీసుకుని పోయి దాన్ని ఒక వెదురు వాసానికి కట్టేశాడు. తర్వాత వాడు దాన్ని ఒక పెద్ద బెత్తంతో బాదుతూ, పైకెక్కు, ఎక్కవేం అని గట్టిగా అరవసాగాడు. దెబ్బలకి తట్టుకోలేక పాపం ఎద్దు వెదురువాసం చుట్టూ అటు ఇటు పరిగెత్తసాగింది. ఆ దారిని వెళ్లేవాళ్ళు ఇదంతా చూసి తమలో తాము నవ్వుకున్నారు. త్వరలోనే ఈ సంగతి భూస్వామికి తెలిసింది. ఆయన హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఆ ఎద్దును కాస్త చంపేస్తావట్రా అని అడిగాడు కోపంగా. మీకు తెలీదు, ఊరుకోండి సామి, దీనికింత పొగరా, పైకెక్కి చిగుళ్ళు మెయ్యవే అంటే ఎక్కదు, చావగొడితే గాని దానికి బుద్ధి రాదు అన్నాడు పాలెకాపు. చాలే చాలే, నువ్వు దానికి వెదురు చిగుళ్ళు మేపవద్దు, ఇంటికి తీసుకుని పో అన్నాడు భూస్వామి. ఇది జరిగినప్పటి నుంచి ఆయనకు పాలెకాపు మీద చెప్పలేనంత కచ్చగా ఉన్నది. వాణ్ణి ఎట్లాగైనా ఏదో ఒక సాకు చెప్పి డబ్బివ్వకుండా పంపించేయాలని ఆయన నిశ్చయించుకున్నాడు. ఆ సాకు కోసము తల పగలగొట్టుకుని ఆరంభించాడు.
ఒకనాడు ఆయన తన పాలెకాపుతో, మన ఇంటిపైన ఉన్న పెంకుల కప్పు చూసావట్రా? అది ఎంతో విశాలంగా ఉంది గాని ఎందుకు పనికి రాకుండా ఉంది. కాబట్టి రేపొద్దున దానిమీద నువ్వు కూరల మొక్కలు నాటు అన్నాడు. దానికేం భాగ్యంలేండి అన్నాడు పాలెకాపు. మర్నాడు తెల్లవారుతూనే వాడొక గుణపం తీసుకుని ఇంటి కప్పు పైకెక్కి పెంకులన్నింటినీ పగలగొట్టసాగాడు. కొన్ని పెంకుల తునకలు ఇంట్లో నిద్రపోతున్న భూస్వామి పైన పడ్డాయి. ఆయన ఉలిక్కిపడి నిద్రలేచి గబగబా బయటికొచ్చి తలెత్తి చూసి, పెంకులు అలా పగలగొట్టేస్తున్నావు, నీకేం పోయే కాలంరా అన్నాడు పళ్ళు కొరుకుతూ. మీకేం తెలియదు ఉండండి, మొక్కలు నాటడానికి కప్పంతా తవ్వేస్తున్నాను అన్నాడు పాలెకాపు. ఒరే, నీకు ఎంతో పుణ్యం ఉంటుంది, నువ్వు మొక్కలు నాటవద్దులే, ముందు కప్పు దిగిరా అన్నాడు భూస్వామి ప్రాధేయపడుతున్నట్లు. ఇటువంటి వాడితో ఏం చేయాలో భూస్వామికి తెలియటం లేదు. ఎండాకాలం వచ్చింది. నీరు చాలక భూస్వామి పొలాలలో వేసిన వేసవి పంటలు దెబ్బతింటున్నాయి. ఇలాంటి పరిస్థితిలో భూస్వామి తన పాలెకాపుతో, ఒరే, ఎండ దెబ్బకి మన చేలు మలమలా మాడిపోతున్నాయి గాని రేపు ఉదయమే మన పొలాలన్నింటినీ తెచ్చి భద్రంగా ఇంట్లో పెట్టు అన్నాడు. ఈ దెబ్బతో పాలెకాపు వదిలిపోతాడని భూస్వామి అనుకున్నాడు. ఓ, అదెంత భాగ్యంలేండి అన్నాడు పాలెకాపు. మర్నాడు భూస్వామి లేచేసరికి ఆయనకు పక్కన ఎవరో పెద్ద చప్పుడు చేస్తూ ఉండటం వినిపించింది. ఆయన బయటికి వచ్చాడు. పాలెకాపు పెద్ద పలుగు తీసుకొని ఇంటి ముందు గోడని చకచకా పడగొట్టేస్తున్నాడు. అప్పటికే ద్వారబంధాన్ని తీసి అవతల పారేశాడు. పెద్ద గోడ కొంచెం కొంచెమే పడిపోతున్నది. ఏం చేస్తున్నావురా పశువా, నీకేమైనా మతిపోయిందా, ఆగు అన్నాడు భూస్వామి పట్టరాని కోపంతో. మీకేం తెలియదు ఊరుకోండి అంటూ పాలెకాపు గోడను సాంతం పడగొట్టడంలో నిమగ్నుడయ్యాడు. ఆ పని మాంతావా మానవా అని భూస్వామి గద్దించాడు. మరి పొలాల్ని ఇంటికి తెమ్మంటిరిగా అన్నాడు పాలెకాపు. ఇల్లంతా పడగొట్టమన్నానా అన్నాడు భూస్వామి. ఈ ముందు గోడన్న అడ్డం తీయకపోతే మరి అంత పెద్ద పొలాల్ని ఇంట్లోకి చేర్చడం ఎట్లా అన్నాడు పాలెకాపు ఎంతో అమాయకంగా. ఈ దెబ్బతో భూస్వామికి బుద్ధి వచ్చింది. ఈ పాలెకాపు ముందు తన ఎత్తులు పారవనుకున్నాడు. తర్వాత ఆయన పాలెకాపుకు బోలెడంత డబ్బిచ్చి వాణ్ణి వదిలించుకున్నాడు. మరొక కథ. కథ పేరు ఘనవైద్యుడు. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. విక్రమసేనుడు అనే రాజు అడవికి వేటకు వెళ్ళి దారి తప్పాడు. దారి వెతకటంతో ముళ్ల పొదలు గీరుకొని ఆయనకు బాగా గాయాలయ్యాయి. ఏమరుపాటన ఉండగా ఆయననొక పాము కాటు వేసింది. అంతే, విక్రమసేనుడికి స్పృహ తప్పింది. ఆయనకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఒక ఆశ్రమంలో పూల పాన్పుపై పడుకుని ఉన్నాడు. పక్కనే ఉన్న ముని రాజు కళ్ళు తెరవగానే, సమయానికి నా శిష్యులు నిన్ను చూసి ఇక్కడకు తీసుకుని వచ్చారు. నాకు తెలిసిన వైద్యం చేశాను. ఇప్పుడు నీకెలా ఉంది నాయనా అని అడిగాడు ఎంతో ఆప్యాయంగా.
విక్రమసేనుడు పరీక్షగా శరీరాన్ని చూసుకున్నాడు. గాయాలెక్కడా కనిపించలేదు. శరీరంలో పాముకాటు ప్రభావం ఉన్నట్లు కూడా ఆయనకు తోచలేదు. ఆయన మునికి నమస్కరించి, తమరు సామాన్యులు కారు. మీ వంటి వారిక్కడ అడవుల్లో ఉండటము న్యాయం కాదు. నా రాజధానికి వచ్చి నగరవాసులని వ్యాధుల నుంచి రక్షిస్తూ ఉండాలని నా కోరిక అన్నాడు. ముని నవ్వి, రాజా, ఐహిక సుఖాల మీద కోరిక లేని మునిని నేను. నాకు తెలిసిన వైద్యం చాలా తక్కువ. సంసారిగా ఉన్నప్పుడు ప్రచండుడు అనే ఘన వైద్యుడికి శుశ్రూష చేసి కొంత వైద్యం నేర్చుకున్నాను. ప్రచండుడికి తెలిసిన దాంట్లో నాకు తెలిసింది లక్షో వంతు కూడా ఉండదు. నీ రాజ్యంలో ప్రచండుడంతటి వాడుండగా నా అవసరం ఏముంటుంది అన్నాడు. నా రాజ్యంలో ప్రచండుడు అనే ఘనవైద్యుడు ఉన్నట్లు నాకు తెలియదే అని ఆశ్చర్యపోయాడు విక్రమసేనుడు. ఇందుకు ముని, ప్రచండుడు అంతటి ఘనవైద్యుడు నీ రాజ్యంలో ఉంటే గుర్తించని నువ్వేం రాజువి? ఆయనకు రాజసన్మానం చేసే వరకు నువ్వు సక్రమంగా పరిపాలన చేసినట్లు కాదు. ఆయన నీ రాజ్యంలోని సౌభాగ్యనగరంలో ఉంటున్నాడు. వెళ్ళి నీ రాజధర్మం నిర్వహించు అన్నాడు మందలింపుగా. ముని సహాయంతో సక్రమ మార్గం తెలుసుకుని విక్రమసేనుడు రాజధానికి చేరుకున్న వెంటనే మంత్రిని పిలిచి, మన రాజ్యంలో రాజసన్మానం పొందదగ్గ ఘనవైద్యుడున్నాడేమో మీకు తెలుసా అని అడిగాడు. వైద్యుల గురించి నాకేం తెలుస్తుంది ప్రభు, రాజవైద్యుడు ప్రదీపుణ్ణి అడుగుదాము అని మంత్రి ప్రదీపుడు కోసము నౌకర్ని పంపాడు. ప్రదీపుడు వచ్చి రాజు సందేహం విని, ప్రభు, రాజవైద్యుడినైనా నన్ను మించిన వైద్యుడు ఈ రాజ్యంలో లేడు. నాకు ఘనంగా రాజసన్మానం చేయించమని నోరు విప్పి అడగటానికి నాకు సిగ్గు మొహమాటము ఎక్కువగా అడ్డు వస్తున్నాయి అన్నాడు. అయితే సౌభాగ్య నగరంలోని ప్రచండుడు అనే వైద్యుడు సంగతి నీకు తెలియనే తెలియదా అని అడిగాడు విక్రమసేనుడు. ప్రచండుడి పేరు వింటూనే ప్రదీపుడి ముఖము అదోలా అయిపోయింది. అతడు అయిష్టంగా ముఖం పెట్టి, ప్రచండుడి పేరు విన్నాను ప్రభు. ఆయన చేత వైద్యం చేయించుకోవటానికి భాగ్యవంతులు బిచ్చగాళ్లు కావాలట అన్నాడు. ఇది విని విక్రమసేనుడు ఆశ్చర్యపడి, ఈ విషయం మీకెవరు చెప్పారు అని ప్రశ్నించాడు. ఆ మధ్య సౌభాగ్య నగరంలోని కుమారగుప్తుడు అనే భాగ్యవంతుడు ఇక్కడికి వచ్చాడు. ఆయన నాకు స్నేహితుడు. ఆయన ద్వారా నాకు ఈ విషయం తెలిసింది. వైద్యుడికి ఆశ ఉండటంలో అంతగా తప్పులేదు. అత్యాశ ఉంటే మాత్రము అది తప్పకుండా అమానుషమనిపించుకుంటుంది అన్నాడు ప్రదీపుడు. ప్రదీపుణ్ణి పంపించేశాక విక్రమసేనుడు మంత్రితో అసంతృప్తిగా, నేను ప్రచండుణ్ణి గురించి చాలా గొప్పగా విన్నాను. చెప్పినవాడు కూడా సామాన్యుడు కాదు, మహాముని. అయితే ప్రదీపుడు సాటి వైద్యుడి పట్ల అసూయతో ఉన్నప్పటికీ కూడా మహారాజునైన నాతో కల్పించి అబద్ధం చెప్పేటంత సాహసం చేస్తాడనుకోను అన్నాడు.
దానికి మంత్రి, మీ సందేహం తీరాలంటే కుమారగుప్తుణ్ణే కలుసుకోవాలి. అయితే తమరు మహారాజులాగా వెళితే అతడు నిర్భయంగా నిజం చెప్పడు. మనం మారువేషాల్లో ఆ నగరానికి వెళ్ళి నిజం తెలుసుకుందాం. మహాముని అబద్ధమాడడు. మన రాజవైద్యుడు ప్రదీపుడే తెలివిగా అబద్ధం చెప్పాడని నాకు తోస్తున్నది అన్నాడు. రాజు మంత్రి మారువేషాలలో సౌభాగ్యనగరం వెళ్లారు. అక్కడ ప్రచండుడికి పెద్ద పేరున్నట్లు వారికి తోచలేదు. కుమారగుప్తుణ్ణి కలుసుకుంటే ఆయన ప్రదీపుడికి చెప్పినదే చెప్పాడు. అప్పుడు మంత్రి, అయ్యా, ప్రచండుడు ఘనవైద్యుడని అడవుల్లోని మునులు కూడా చెబుతున్నారు. క్షమించండి, తమరు ఆయనను గురించి ఇలా దుష్ప్రచారం చేయటానికి ఆయన పట్ల తమకున్న వ్యక్తిగతమైన శత్రుత్వం ఏమైనా కారణమా అని అడిగాడు. దానికి కుమారగుప్తుడు నవ్వి, నాకు ప్రచండుడు అంటే గిట్టని మాట నిజమే, కానీ ఆయనను గురించి నేనన్నది నా అభిప్రాయం కాదు. ప్రచండుడి ప్రాణమిత్రుడైన పరాంకుశుడు అనే కవిది. కావాలంటే మీరు వెళ్ళి ఆయన అడగండి అన్నాడు. రాజు మంత్రి పరాంకుశుణ్ణి కలుసుకొని కుమారగుప్తుడి మాటలు నిజమేనని గ్రహించాక రాజు, ప్రచండుడు ఘనవైద్యుడే కావచ్చు, కానీ రాజసన్మానానికి అర్హమైన మంచితనము ఆయనలో లోపించటము దురదృష్టము అంటూ బాధపడ్డాడు. పరాంకుశుడి ఈ మాటలకు ఆశ్చర్యపడి, నేనాయన వైద్యం గొప్పతనం గురించే కాక మంచితనం గురించి కూడా అందరికీ అర్థం కావాలని చమత్కారంగా చెప్పిన మాట మీకిలా అర్థమైంది. ప్రచండుడికి ఆశ అన్నదే లేదు. మానవ సేవయే మాధవ సేవ అని నమ్మి పేదవాళ్ళకి బిచ్చగాళ్ళకి మాత్రమే వైద్యం చేస్తుంటాడు. అందువలనే ఆయనకు రావలసినంత ప్రసిద్ధి రాలేదు. ఏ భాగ్యవంతుడైనా ఆయన చేత వైద్యం చేయించుకోవాలంటే బిచ్చగాడి వేషం వేయక తప్పదని నా అభిప్రాయము అన్నాడు. రాజు విక్రమసేనుడి సందేహం తీరిపోయింది. ఏ మాటనైనా వెంటనే నమ్మకూడదని, ముఖ్యంగా కవులు చమత్కార ప్రియులు కనుక వాళ్ళనే మాటల్లో మరొక అర్థం కూడా ఉన్నదేమో అని తెలుసుకునేందుకు ప్రయత్నించాలని ఆయన గ్రహించాడు. ఆ తర్వాత విక్రమసేనుడు ప్రచండుడికి ఘన సన్మానం జరిపించటమే కాకుండా రాజ్యంలో వివిధ రంగాల్లో గొప్పవారైన వారిని గురించి చారుల ద్వారా సమాచారం సేకరించసాగాడు. గొప్పవారిని గురించిన ప్రచారము సామాన్యులలో మార్పు తీసుకుని వస్తుందనటానికి సూచనగా ముందు రాజవైద్యుడైన ప్రదీపుడే తీరిక సమయాల్లో పేదలకు వైద్యం చేయసాగాడు. మరొక చిన్న కథ. కథ పేరు మహామల్లు. ఈ కథ కర్ణాటక జానపద కథ. ఒకప్పుడు కర్ణాటక ప్రాంతంలోని శుంభావతి నగరాన్ని శంబలుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ఆస్థానంలో గొప్ప గొప్ప మల్లులు వీరులు ఉండేవారు. ఒకప్పుడు మహామల్లుడు అనే గొప్ప వస్తాదు శంబలుడి ఆస్థానానికి వచ్చాడు. ఆయన దేశ దేశాలలో ఎంతోమంది మల్లులను గెలిచి ఘనమైన బిరుదులు, పతకాలు, సత్కారాలు పొందినవాడు.
నన్ను ప్రపంచంలో ఎవ్వరూ జయించలేరు అని చేతికి తోడా వేసుకున్న మొనగాడు. మహామల్లు శంబల మహారాజు వద్దకు వెళ్ళి, మీ ఆస్థానంలో నన్ను గెలిచేవాళ్ళెవరైనా ఉన్నారా? ఉంటే సరి, లేకపోతే ఓడిపోయినట్లు ఒప్పుకొని నాకు బిరుదుపత్రం ఇప్పించండి అని సవాలు చేశాడు. అందరూ తెల్లబోయారు. ఏమి చెప్పను రాజుకు తోచింది కాదు. వెంటనే మంత్రి లేచి రాజుకు ఏదో సైగ చేసి, దీనికేమున్నది ప్రభు, మన ఆస్థానంలో ఉంటూ ఉండే చెండ ప్రచండ దోర్దండ గుండు మల్లుకు ఈ లోకంలో సాటి ఎవరు? వారు ఇప్పుడు ఊరికి వెళ్ళి ఉన్నారు కదా, ఎల్లుండి ఈ పాటికి రానే వస్తారు. వస్తూనే ఈ మహామల్లుకు బదులు చెప్పను చెబుతారు అన్నాడు. వెంటనే మహామల్లుకు సమస్త మర్యాదలతోనూ చక్కటి బస ఏర్పాటు చేయబడింది. మహామల్లు బసలో కూర్చున్నాడనే గాని మంత్రి మాటలు విన్నప్పటినుంచి అతడి మనసు అదొకలాగా మారిపోయింది. పరిచారకులను దగ్గరకు పిలిచి ఆ గుండు మల్లును గురించి భోగట్టాలు అడిగాడు ఆత్రంతో. అందుకు పరిచారకులు, ఆయనేనండి ఇక్కడ మల్లులందరికీ గురువు, వారు యోగ సాధనలో ఉంటారు. తగినంత పని కలిగి ఇక ఆస్థానం పేరు పోతుందేమో అనే సమయం వస్తే తప్ప సామాన్యంగా ఆయన బయటికి రారు అని చెప్పారు. మరునాడు మహామల్లు బసకు సమీపంలోనే ఒక ప్రత్యేక భవనం ఏర్పాటు చేశారు. దానికి ఒక బ్రహ్మాండమైన సింహద్వారం అమర్చారు. ఇది చూసి ఆశ్చర్యపడి, ఏమిటిది అని అడిగాడు మహామల్లు. అందుకు సేవకులు, ఏమున్నదండి, మా గుండు మల్లుగారు దయచేస్తారు. మామూలు గుమ్మం సరిపోదు వారికి, అందుకనే ఆ సింహద్వారము ఆ భవనమును అని బదులు చెప్పారు. భవనాన్ని సిద్ధం చేసే పనివాళ్లతో మేస్త్రి, ఒరేయ్ బాగా గట్టిగా దిమ్మెసి కొట్టండి, మన గుండు మల్లుగారు గనక అడుగులు వేశారంటే నేల దిగబడిపోయి గోతులు పడుతుంది సుమా, జాగ్రత్త అంటూ మాటిమాటికి హెచ్చరించసాగారు. మహామల్లు చూస్తూ ఉండగానే గంగాళాల నిండా బాదం పప్పులు, వస్తాదులు తినే పదార్థాలు వచ్చి పడుతున్నాయి. ఈ అట్టహాసమంతా కనిపెడుతూనే ఉన్నాడు మహామల్లు. ఆ మరునాడు గుండు మల్లుగారు ఈ కొత్త భవనంలో దిగుతారన్న వార్త నగరమంతా మారుమోగింది. అన్నట్టుగానే మరుసటి ఉదయానికల్లా ఇరవై ఎనిమిది గుర్రాలు లాగేటువంటి ఒక చిత్రమైన పెద్ద బండి వచ్చి భవనం వాకిట నిలిచింది. ఆ తర్వాత మంత్రి ఏర్పాటు చేసిన ప్రకారము పరివారమంతా చెండ ప్రచండ దోర్దండ గుండు మల్లుగారికి జై అంటూ పెద్దగా ఘోష పెట్టారు. మల్లుగారికి స్వాగతం ఇవ్వటానికని మహారాజుగారు స్వయంగా ఆ బండి వద్దకు వచ్చారు. ఇంతలో ఒక భటుడు రాజుగారి వెంట ఉన్న మంత్రి దగ్గరకు వచ్చి, అయ్యా, మహామల్లుడు బస్సులో లేడు, ఏటో వెళ్ళినట్లు కాపలా వాళ్ళు చెబుతున్నారు అన్నాడు. అప్పుడు మంత్రి చిన్నగా నవ్వి రాజుతో, మహారాజా, మన పథకం పారింది. ఆ మహామల్లు ఈసరికి మన రాజ్య సరిహద్దులు దాటుతూ ఉంటాడు అన్నాడు.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.